హలో అండి, నేను నూర్జహాన్. అందరూ బాగున్నారా? ఎండలకి బయటికి రావటానికి వీలు కావట్లేదు కదా. అయితే మన పండ్లు చూడండి, చెట్లకి ఎంత చక్కగా రకరకాల పండ్లు మనము ఈ సమ్మర్లో కూడా చక్కగా కోసుకొని తినొచ్చండి. అయిగోండి Water apple చూసారా ఎన్ని కాయలు, సైజ్ చూడండి. పోయినసారి నేను కోసినప్పుడు చిన్న సైజే కోసేసేసాను, ఎందుకంటే పక్షులు తింటున్నాయని ఈసారి ఉంచేసానండి. అట్లాగే ఇలా ఉంచిన తర్వాత అదిగోండి ఎంత సైజు పెరిగినాయో, పెద్ద సైజు. ఇవి టూ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగుతాయి అంట. అదే టూ హండ్రెడ్ గ్రామ్స్ బరువు వస్తాయండి, అంతంత పెద్ద సైజు వస్తాయి అని నర్సరీ ఆయన, మన సప్తగిరి నర్సరీ ఆయన చెప్పాడండి. ఆయన చెప్పిన తర్వాత నేను ఉంచేసాను అనమాట. మీరు చిన్న చిన్న కాయ కోసేసారు పోయినసారి, అట్లా కొయ్యొద్దండి, పెద్ద సైజు వస్తాయి, అలా ఉంచేసేయండి అని చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఉంచేసాను అనమాట. ఉంచిన తర్వాత చక్కగా పెరిగినాయి చూడండి. మన మిద్దె తోటల్లో ఎంత సైజు రావటం చూడండి, ఎంతంత పెద్ద సైజు వచ్చినాయో. ఇక్కడ చూడండి, ఇక్కడ గుత్తి. అట్లా ఇంతకుముందు నేను అలా ఉంచేసాను అనమాట. గుత్తులకి చాలా ఎక్కువగా కాయలు వచ్చాయి. ఆ గుత్తి గుత్తి అలాగే ఉంచితే కొంచెం చిన్న సైజు అయింది. అందుకని ఇప్పుడు మనం ఈ మధ్యలో నుంచి చిన్న సైజులో కొన్ని కాయలు తీసేసాను కదా, ఆ సైజు వచ్చిన తర్వాత కూడా చాలా స్వీట్ ఉందండి ఆ సైజులో కూడా. ఈ సైజు అయితే నిన్నైతే ఒక పది కాయలు దాకా కోసుకొని తిన్నాము. అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇంతకుముందు గ్రీన్ కలర్ వచ్చిందండి, ఇది రెడ్ కలర్ వస్తుంది ఇప్పుడు చూడండి. ఇంతకుముందు పోయిన సంవత్సరం వచ్చిన కాయ అంతా లై పెద్ద సైజు అయినా కూడా లైట్ గ్రీన్ కలర్లోనే ఉంది. ఇప్పుడేంటో రెడ్ కలర్ వచ్చేసింది చూడండి. గ్రీను రెడ్ మిక్స్ అయ్యి కలర్ ప్రతి కాయ అలాగే ఉంది. ఈ గుత్తులు గుత్తుల్లో నుంచి మనకేంటంటే తెలియక ఇరవై కాయలు పది కాయలు గుత్తులు ఉంటాయి కదా, ఆ గుత్తులు అలాగే ఉంచేసాను. అట్లా కాకుండా మనం ఏంటంటే ఒక పది కాయ గుత్తుందనుకోండి, ఒక ఐదు కాయలు తీసేసి ఐదు కాయలు ఉంచితే చక్కగా ఇంతంత పెద్ద సైజు వస్తున్నాయండి. ఒక చిన్న సైజు వచ్చిన తర్వాత కూడా మనం కోసుకొని తినొచ్చు. మనం అట్లా తీసేయలేము అనుకుంటే, నేనైతే తీసేయలేదనమాట. ఇప్పుడు మనం ఒక Harvest అయిపోయిన తర్వాత మధ్య మధ్యలో నేను తీసేసాను చూడండి. కొంచెం చిన్న సైజుగా ఉన్నాయన్నీ కోసుకొని తినేసిన తర్వాత ఇప్పుడు మూడు మూడు ఆరు కాయలు ఉంది గుత్తికి. ఈ ఆరు కాయలు బాగా పెరిగినాయి. అట్లా నాలుగు కాయలు ఐదు కాయలు ఉన్న గుత్తులు బాగా పెరుగుతున్నాయండి. ఇదిగోండి ఇక్కడ నాలుగు కాయలు ఉన్నాయి చూసారా ఎంత సైజు వచ్చినాయో. ఇట్లా ఉండాలి.
పెద్ద సైజు వస్తుందన్నమాట. అదే చెప్పారు కదా, ఆయన చెప్పిన తర్వాత నేను ఆ మధ్య మధ్యలో కాయలన్నీ కోసేసి తినేసాము. తినేసిన తర్వాత ఈ సైజు బాగా పెరిగింది. మిద్దె తోటల్లో మనం ఎంత చక్కగా ఎండ సమ్మర్లో కూడా ఎంతంత పెద్ద సైజు తెప్పించుకోవచ్చండి. అదిగోండి ఇక్కడ గుత్తులు, ఇక్కడ చూసారా, ఇక్కడైతే చాలా పెద్ద గుత్తి అండి. వాటిల్లో ఒక దగ్గర దగ్గర పది కాయల దాకా నేను తీసేసాను. తీసేసిన తర్వాత అది పడిపోయినాయి, పట్టుకుంటే రాలిపోతున్నాయి, అంటే పండిపోయినాయి అనమాట. అయ్యో కింద రాలి పడిపోయినాయి. అటు సైడ్ ఇంకొకటి ఉంది కదా మడిలో మొక్క, ఆ మొక్క ఇంకా కాయలు రాలేదండి. దానికి నేను ఒక టూ మంత్స్ బ్యాకు అంతా కట్ చేశాను అనమాట, చాలా పెద్దగా అయిపోయిందని. అది ఎందుకో పూత రాలేదు. అది కొంచెం ఈ కాయ అయిపోయిన తర్వాతే అది కాయ పూత మొదలవుతుంది నాకు. ఈ నెక్స్ట్ చూడాలి, అది డార్క్ రెడ్ అనమాట, మంచి రెడ్ అది. చూసారా, ఇప్పుడు Harvest చేసేద్దామండి. కాయలన్నీ కోసేయచ్చు. ఇంకా పూత చిన్న చిన్న కాయలు ఉన్నాయి, అలాగే అవన్నీ పెరుగుతాయి అన్నమాట. ఈసారి ఇంకా పెద్ద సైజు రప్పిద్దాము. మనకంటే ఏంటంటే ప్రాణం ఒప్పదు కదా మనకి కొయ్యటానికి, అందుకని అలా ఉంచేసేయటం వలన సైజు చిన్నదయిందనమాట. అయినా చిన్న సైజే కోసేసానండి. ఈసారి చాలా పెద్ద సైజు వచ్చినాయి. ముట్టుకుంటే రాలిపోయేటట్టున్నాయి. అసలు టేస్ట్ చాలా టేస్టీగా ఉందండి, మంచి టేస్ట్ ఉంది. ఇంతకుముందు పోయిన సంవత్సరం ఉంది కొంచెం, అంటే ఇది పోయిన సంవత్సరం నుంచే కాపు మొదలైందండి. పోయిన సంవత్సరం భలే కాసింది. ఇంతకుముందు వన్ ఇయర్ టూ ఇయర్స్కి నేనేంటా కాయట్లేదు సరిగా, పూత పడుతుంది రాలిపోయింది, పూత విపరీతంగా వచ్చింది రాలిపోయిందండి. రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది మొక్కకి. మూడో సంవత్సరం అసలు బ్రహ్మాండంగా నిలబడిపోయింది అనమాట. పూతంతా కాయ విపరీతంగా కాయ వచ్చింది. ఇది చూసారా, ఇది చూడండి ఎంత పెద్ద సైజు వచ్చినాయో ఇవి. ఇవి ఒక ఐదు రాళ్ళు వచ్చేసింది చేతిలోకి. ఇవి ఐదు కాయలు అనమాట. రెండు కాయలు కోసేసి తిన్నాం. మూడు కాయలు చూడండి ఎంత బాగా పెరిగినాయో, పెద్ద సైజు వచ్చినాయి. చూసారా సైజు ఎంత సైజు.
ఈ Water apple మాత్రం మనకి చక్కగా సమ్మర్లో హ్యాపీగా తినొచ్చండి. ఏంటంటే ఇప్పుడు వీడియోల కోసం ఇన్నిన్ని కాయలు కోసేస్తున్నాము కానీ లేకుంటే మనం ఇన్ని కాయలు కోసుకోక్కర్లేదన్నమాట. కొన్ని కొన్ని కాయలు కోసుకుంటూ రోజు కొన్ని కాయలు తింటూ ఉండొచ్చు. ఇది చూడండి, ఇది ఎంత పెద్ద కాయ వచ్చిందో. అయితే అలా పట్టుకోగానే రాలి. అసలు నిన్న Harvest చేయాల్సిందే, నిన్న కొంచెం లేట్ అయిపోయిందని నిన్న Harvest చేయలేదు. చూడండి, ఇది గుత్తి నాలుగు ఏడు ఏడు కాయలు. ఇదైతే దగ్గర దగ్గర పదిహేను కాయల దాకా గుత్తి అనమాట, పెద్ద గుత్తి ఇది. ముట్టుకుంటే రాలిపోతాయి ఏమోనని అలా వెయిట్ చేస్తున్నాను. గోడ మీద పెట్టి పోద్దాం. ఇదిగోండి, కొమ్మ కొమ్మ వచ్చేసింది. అదిగోండి, నేను ఇది సరిపోద్దో లేదో అనుకుంటే డౌట్గానే వచ్చాను, సరిపోవట్లేదు, నిండిపోయింది చూడండి. ఇక్కడ చూసారు, అయ్యయ్యో ఒకటి రాలిపోయింది. మూడు కాయలు బయటకు ఉన్నాయి కదా, రాలి పడిపోతుంది. అలా పట్టుకోనగానే ఇలా చేతిలోంచి ఊడిపోతున్నాయి. కోసిన తర్వాత అక్కడున్నాయి కదా, అవన్నీ కోస్తానండి, అందట్లేదు. కనిపిస్తుందా మీకు? రెండు కాయలు ఉంచితే అసలు ఇంకా బాగా పెద్ద కాయలు అయినాయండి. అయిగోండి, ఇక్కడ రెండు రెండు గుర్తు అనమాట. రెండు రెండు కాయలు ఉంచితే బాగా పెరిగినాయి. నేను చూద్దామని రెండు రెండు కాయలు అలా గుత్తులు కొన్ని కోసేసి తినేసాము. కోసిన తర్వాత భలే పెరిగినాయి.
మూడు కాయలు ఇవి. అన్ని వెరైటీ డార్క్ రెడ్, దీంట్లో పింకు, గ్రీను, వైటు, ఇలా అన్ని రకాలు మనం కుండీల్లో కూడా తెచ్చి చక్కగా నాటుకోవచ్చండి. చూసారా అక్కడ ఇంకా కింద కొన్నాయి కోస్తాను, అక్కడ ఉన్నాయి చూడండి. ఇవి కోసేస్తే అవి చూసారా పిన్ పోతుంది, ఆ పూతంతా పెరిగిద్ది. ఇంకొక కాపు వస్తుండొచ్చు. ఇది వైట్, వైట్ అయితే దీనికి బలం లేదండి, బలం లేక అంత రాలిపోయింది పూతంతా. ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇవి కూడా సేమ్ మామూలుగా అయితే డార్క్ పింక్ ఇవి. ఇది కవర్ కట్టి చూస్తానండి, కవర్ కట్టి ఉంచేస్తాను. ఇంకొక టూ త్రీ డేస్ అయితే ఇంకా పెరుగుతాయేమో చూడాలి. ఇవి అలా వదిలేస్తున్నాను, ఒక కవర్ కడదాం. చూసారా, ఇవి Water apple ఈజీగా పెంచుకోగలిగే మొక్కలండి. పండ్ల మొక్కలు మనకి కొంతమంది అసలు మేము పండ్ల మొక్కలు పెంచలేము, మాకు రావట్లేదు అనుకునే వాళ్ళు ఈ Water apple వేసుకోవచ్చండి. ఇవ్వండి యాపిల్ పేరు Water apple. అదిగోండి అన్ని కాయలు కోసాను, చాలా కాయలు వచ్చేసినాయి. కుండీలలో పండ్ల మొక్కలు ఈ Water apple, యాపిల్ బేరు, మలబరీ, జామ ఇలాంటివి సెలెక్ట్ చేసుకొని ఈజీగా పెరిగే మొక్కలు కనుక మీరు సెలెక్ట్ చేసుకుంటే ఈజీగా Midde thotalo పెంచుకోవచ్చండి. కుండీలలో చక్కగా ఇవన్నీ బాగా కాస్తాయి అన్నమాట. మీరు చాలామంది చెప్తా ఉంటారు కదా, మాకైతే పండ్ల మొక్కలే రావట్లేదండి అని అంటుంటారు. అలాంటి వాళ్ళు ఇవి ట్రై చేయండి, చక్కగా పెంచుకోవచ్చు. హ్యాపీగా మనం సమ్మర్లో కూడా అన్ని రకాల Fruits తినొచ్చండి. ఓకేనా? Thank you.